కానుపులే
కానుపులైనా సర్వేశ్వరి మంతర సానమ్మా.
గోవిందా కనుపులైన ప్రదేశాలే మందరసానమ్మా కానుపులే అమ్మలే.
గోవిందా నారాయణ. నా తమ్ముడు అంటే తమ్ముడు కాదు,
మూడు వందలు ఆటోకి పెట్టించింది.
నా తమ్ముడు కోసం వెయ్యి రూపాయలు అయిపోలే.
అంతే కదా.
ఏరా
నాకు ఉలు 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 ఉలు.
కాదురా, ఎవరికల్లా చూసి వలవలు అంటుంది
ఏ
నాకు
అని పూర్తిగా. అబ్బా!
రావా
ఏమే యాకే
కాదురా, చేస్తాండే పని ఏమి?
పూర్తిగా ఏదేందో.
అవి అడిగి రావాలరా ఎదవా.
అమ్మా ఏమే లే
రావా
అమ్మాయి మదర్
ఇట్లేంది ఇట్లా కాదా? ఎవడు ఈడ కలిసిన బట్ట
నీ మందిగాడ
నైంటీ నైంటీ జీతగాడు,
నీ ఇంటి జీతగాన్ని అయితే అట్లే పెట్టుకోవాలా?
నైంటీ గుమ్మత.
దా చూడా, వాడి ఇంటికాడికి వచ్చినప్పుడు నీకు వెలిసాని దా ఇట్లంటాడు, మళ్ళీ ఏందో ఇట్లంటాడే, ఇట్ల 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 అంటాడే,
వానికి డ్యాన్స్
ఇట్ల ఇట్లా ఇట్ల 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 అంటాడు.
వానికి డ్యాన్స్ అంటే ఇష్టమా?
ఆ డాన్స్ కాదు, ఏంది దగ్గరికి వచ్చేది ఇట్లా నీది
రావా?
యాకే
నాకు ఉలు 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 అంటుంది.
ఏంది?
అమ్మాయి మదరసాని ఏరా
నాకు ఉలు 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 అంటాను.
నోరము ఎదవా, నీళ్ళు పోసుకుని వస్తా కదరా ఎదవా.
ఓ ఓ రా.
నీళ్ళు బాచైనారా నైనా? మెడ మీద పోటరేసుకోలేదు నువ్వా?
మేము మేము అంత గబ్బుగా రామమ్మా, మేము డైలీ స్నానం చేస్తాం.
ఇంటికాడ నిన్ను కొట్టి లేపుకొని వస్తారు మీరు. నీ అన్న నా తాడు పోయినాని
నువ్వు సారు పోసినా నీ ఎక్కడ రంగులు కొట్టు.
లే పొరణి పెద్దల కింద పల్లె నా తాడు నీకు నా తాడు నీ ఆయన పేరు నా తాడు.
అమ్మాయి మదరసాని నొప్పులు బాధ భరించలేకున్నాని త్వరగా లోనుకు వచ్చి కాను చేయవి.
ఏమమ్మా అయ్యప్ప నీ కాలం చేయాలా?
ఈ మైకులన్నీ నాలుగు పెట్టే ఒకటే వరకు పడతారు.
అవును తల్లి.
నోట్ నోట్లో నోట్లో
మరి మా ఆకు పట్టిస్తే కానీ కాలం చేయను. ఏమండి దా దా నా మగుడు
ఎవరండి?
ఎవరు నీ మొగుడా?
నా మొగుడు పుల్లి సేన నా మొగుడే.
ఏమిలా మొన్న రింగులు మార్చినాడు.
ఏమే
అమ్మాయి మా అన్నయ్య అలాంటి కాదు.
మీ అన్న అమ్మ, మీ అన్న నా మొగుడే.
ఎవరు ఎవరన్నా
నీ తపిలిసుకు నా సాడు, నీ కర్ణోట్ల నా సాడు.
అయ్యో మా తమ్ముడు.
అట్టే పోయింది, వడగట్టి పోయింది.
ఉన్నిలే బాబు సారి పోసుకో.
అమ్మాయి
నాకు ఆకు పట్టిస్తే లే
అమ్మాయి మందరసాని, త్వరగా లోనికి వచ్చి కానుక చేయవే.
పురుగు తగిలితే ఎరుగుతావు. లే అమ్మా లేదులే బాబు, నీ కాని చేసి బరువే బరువే
నువ్వు ఎక్కడి కొట్టుకున్నావు నేను
బరువే పో.
వచ్చావా?
ఏరుగుతా ఏరిగినా కడిగేస్తా.
అమ్మాయి అలాగనే కానుక రావే.
ఆకు వక్కిస్తే ఈ తింటే ఇస్తా, ఆకు వక్కిస్తే ఈ తింటే కాని చేస్తా.
బాయ్.
ఉన్నీలే, ఏం లేదు.
నీ ఆకు మీద ఓ బండ బండ నీ మందరసానమ్మ.
గోవిందా ఈ ఆకు మీద ఓ మండపదాని మందరసానమ్మా ఆనపూజయమ్మా.
మందరసానమ్మ.
గోవిందా
కానుపు చేసేదనే
ఈ ఆకు మీద ఓ మండపదాని మందరసానమ్మా ఆనపూజయమ్మా.
నేను కట్టుకున్నావో
గోవిందా ఈ ఆకు మీద ఓ మండపదాని మందరసానమ్మా.
లేదులే, వద్దులే, లేదు ఇది లేదు. మంత్రసారి కాదు, నేను మంత్రసారి కాదమ్మా. కర్ణాటక వాళ్ళు అంటారు ఇట్లా ఇట్లా ఇట్లని.
అమ్మాయి మంత్రసాని.
నువ్వు లోపలికి పోయి కూర్చోపు, నేను వచ్చేస్తా బయట తింటే. లే తలారి, లే తలారి నా పట్ట
ఏమ్మా
కాదురా. ఈడుండే ఈడుండే మగవాళ్ళందరినీ బయటకు పంపని, ఉండే ఆడవాళ్ళందరూ లోపలికి రమ్మని బిరిగిన కాలం చేయాల.
ఏం ఏం పట్టుకోవాలా?
బ్లడ్ తక్కువ వచ్చింది. గుడ్డ గుడ్డ తెరపట్ట
ఆయమ్మకు రక్తం తక్కువ వచ్చిందా?
రక్తం బ్లడ్ బ్లడ్ చాలా తక్కువ వచ్చేసింది.
సందకాడ ఇచ్చిన కాడికి అయిపోయింటుంది. ఈ టైంలో కాదంటే ఇంకొక నా మూడన్నా అయితే మనకు టైం పాస్ అయిపోతుంది.
ఏమి? అవును లే
అన్నోళ్ళు ఏమి ఇస్తారు, దానికి ఇబ్బంది ఏమి లే.
కాదురా,
నా ఇంకొక మూడు చూడన్నా.
లే
ఏం ఏం రక్తం ఏం గ్రూపు?
అయ్యా తలకాయ
తలకాయ కాదు
M H M H group,
అంటే ఇది O positive.
O positive M H group
ఓ అవైతే తెప్పిస్తాం, మళ్ళీ ఇబ్బంది లే.
తెప్పించారా? పర్నా బట్ట తెప్పట్టు. అవురా ఎగమ కట్టు అనే ఓ
శీలము కొండమ్మా తల్లి
మతిలేటి తలైనా మతిలేటి తలైనా మతిలో తెలుసమ్మా కానుపు చేసేదనే.
మతిలేటి ఓ దానినైనా మదిలో తెలుసమ్మా నేను కానుపు చేసేదను.
ఆహా మదిలోని ఏవాని మదిలో తెలుసమ్మా నేను కానుపు చేయదును. ఆ ఎదుగుండలా ఏవాని మదిలో తెలుసమ్మా నేను.
ఇక్కడ నాయన బాబు ఇక్కడ అనుకో. కాదా ఆ పరక్ తీసేస్తావా? వయసులో పెద్దోనివే, నడిచిపోయినాయే బిడ్డ కట్టుకుంటావు, కట్టుకోమంటారుగా. నీ నిక్కర్లో నా స్టార్ పోయినాని.
ఏయ్!
అవురా మద్దిలేటి తనైనా మద్దిలేటి తనైనా మదిలో ఏమన్నా
మత్తిలేటి తనైన మత్తిలేటి తనైనా మదిలో తెలుసమ్మా నేను కానుపు చేయదును. పెరుముక్కతో ఉందమ్మా తీరను కొండమ్మా నేను కానుపు చేయదును. కానుపు చేయదును నేను మంత్రదానమును.
తాళలేని
తక్కిడి తక్కిడిత. ఆహా తాళలేను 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 కనుపు చేయమ్మా ఓ మంత్రదానమ్మా. జై ఆట ఇచ్చేదాన్ని ఐదు వరాలు ఇచ్చానమ్మా. కానుపు చేయమ్మా ఓ మంతరదానమ్మా.
అవురా పాపాయి నవ్వాలి పండగే పన్నీరు
పాపాయి నవ్వాలి పండగే రావాలి మా ఇంటి సిరునవ్వు నవ్వాలి.
ఆహా నిదురపో
నిదురవో ముదుల పాప నిదురవో.
ఆ ముద్దుల పాప నిద్రపోతున్నది,
ముదుల పాపగా నిదురుతున్నది,
ఎత్తుకుంటే పురుగు పడుతుంది.
ఎత్తుకుంటేనే ఉడుకుడుకు పడుతుంది.
జో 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 జో.
పాపా,
ఏ బాబు
ఏం బిడ్డ?
ఆడబిడ్డ కొట్టు కింద ఇక్కడ
యాడుంది? ఎక్కడా? ఎవరు చెప్ప? బిడ్డ యాడుంది?
ఏడుంది గుడ్డ కింద.
ఏడా?
అబ్బా
ఆ?
కాదురా
బిడ్డ కింద ఉందంటాను అమ్మ.
ఆడ కాదు, అమ్మకు
ఆ? ఆడ కాదు, బిడ్డ ఎమ్మ చేతల్లో ఉందంట.
అమ్మ చేతల్లో లేదు.
లే బిడ్డ పైకి సాటనుంది.
ఆ? ఆ. ఆ. పైన కొంగు కింద ఉందా?
ఆ చూడు, అమ్మ కొట్టే నాన్న దొంగే, అమ్మ లాలి నాన్న లాలే, అమ్మ దొంగే నాన్న కొట్టే.
ఏదో ఒకటి చూపించు. చీ చీ. అమ్మ కుట్టే, నాన్న దొంగే, అమ్మ లాలే, నాన్న లాలే, అమ్మ కుట్టే, నాన్న
యాడ నువ్వు ముద్దుకుంటాను
బిడ్డను బిడ్డను ముద్దుకుంటాండా?
అది యాడ అని ఏడా ముందర కాదు, ఎట్లా ముద్దుకునేదంటే అమ్మ కొట్టే నాన్న దొంగే.
ఎట్లా ఎట్లా నల్లా? అమ్మ కుట్టే, మీ అమ్మ మీ నాన్న దొంగే.
ఏం నోరు పుట్టింది నీ నోట్లో నా సారు పోయినాని గబ్బురా పట్ట
అట్లా అనుకుంటా.
అట్లా అనుకుంటున్నా పట్ట.
ఏమి ఎనభై సుత్తింది అటు పెడతాం చేతిలో
ఏమి పెట్టు
సరిగడి.
ఈ బిడ్డనెత్తిపోయి చూడు, లేక లేక కొండమ్మ గారికి ఆడబిడ్డ జన్మించింది. చూడు బాబు, ఆమెకు భుజాన భూచక్రాలు, ఈపుర ఎంజామని, నష్టల రామతిరుమని, అరికాల తామర పుష్పాలు పుట్టాయి. ఈ బిడ్డనెత్తిపోయి వాళ్ళ అమ్మ పక్కన పట్టేసామనుకో, ఆమె పాలు తాపి కాయింత జున్ను పాలు తాపేసి పోయిస్తుంది. అయినా పెద్దలు, కళాకారులు, తబలిస్ట్ ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నామండి.
పాపా
బాబు
కాదు, ఏం బిడ్డ పుట్టిందంటే
ఆడబిడ్డ
నువ్వు పోయిరా పోయితే పోయిరా పో.
నేను పోయిస్తున్నా, అందుకే కదా పిలిచింది. సరిపోతాది.
సరిపోతుంది వంట సరిపోతుంది.
అమ్మా పడం తల్లి.
తొలి వలపులను వీడి తిరునాళ్ళలో. అమ్మా కొండమ్మ గారు, ఏమో కొండమ్మ బిడ్డల కళ్ళకి చచ్చిపోయినట్టుంది బాబు. అద్దం బిడ్డ బయటకు వచ్చినప్పుడు కొండమ్మకు బీపీ డౌన్ అయిపోయిందంట. అయ్యయ్యో ఎంత పని అయిపోయి పాపమా. మా మీరందరూ లేచి ఇళ్ళ పోండి అమ్మా. మీరు ఇళ్ళకు పోయి ఇల్లు వాకిలి కడుక్కొని ఇంటి ముందర బకెట్ నీళ్ళు పెట్టి నట్టింట దీపం ముట్టించుకోండి. కొండమ్మ దీపం చూసి వస్తుంది. ఏమ్మా
కాదురా, ఎవరు దీపం చూసేది?
ఏం నెత్తిన గుడ్డేసుకుని వస్తాంటే దీపం చూసి ఏమన్నా పోతాను ఏమో అనుకుంటే.
కాదు నాయనా, మంత్రసాని కాను చేసి చెవుల్లో పత్తి పెట్టి తల గుడ్డ కట్టింది. ఉష్ణం వచ్చే ఉష్ణం
నీ అక్క మన కుక్కలు చీల్చి పాడదేం కదా, ఆడికైనా బుద్ధి వస్తుంది ఎక్కడ పోకుండా.
చాలా చల్లగా ఉంది నాయనా.
ఓమ్మా మంత్రసాని పోతా పోతా నీకు కొన్ని పత్తాలు చెప్పిందమ్మా.
నాయనా ఏం పోతావు నాయనా?
రేపు నుంచి నువ్వు తినాల్సిన తిండి వంకాయల కూర, పుట్టగోగుల కూర, ఉర్లగడ్డల కూర, సద్దన్నము పెరుగన్నము మాత్రమే తినాలంట. అదే కాబట్టి దున్నపోతుల కూర డైలీ తినాలంటమ్మా.
ఒరే నాయనా,
ఓమ్మా ఇంకోటి మో, నువ్వు స్నానం చేయాలంటే డైలీ తెల్లారుతున్న మూడు గంటలకు లేచి నాలుగు గంటల లోపల సన్నీళ్ళు స్నానం చేయాల.
బాలంత
ఆ రేపు నుంచి మొగిలి బత్త పెట్టి ఎడచకూడదంట. ఏమ్మా
తలారి, ఏం బిడ్డ పుట్టిందైనా?
నీకు ఆడబిడ్డ పుట్టిందమ్మా. అవుమ్మా. ఓ భద్రమ్మ, ఓమ్మా మాట మాట ఓమ్మా, నీ బిడ్డ చచ్చిపోయిందేమో చెప్పి నాకు డౌట్.
నోరమై ఒరే, ఆడబిడ్డ పుట్టింది, తొందర పిల్లి స్వామి
ఏం అరసలేదే. స్వామి పిలిచాల, కెమెరా మ్యాన్ వచ్చింది. స్వామి తొందరగా రండి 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 రండి, గబక్కన వచ్చేయాలి మీరు. ఏమిలా కొంచెం వాతావరణం పొడి పొడిగా ఉంది, మీరు రండి స్వామి.
ఆనాటి రామ కథ నే మరువలేను కదా. ఆ,
నీ
మరువలేను కదా.
టక్క టక్క టంకరడక్క.
అయోధ్యలో విరభూషమే కదా ఆనాటి రామ కథ నే మరువలేను కదా. ఆ, నీ మరువలేను కదా.
ఆనాటి రామ
పుత్రుడవయ్యా అయోధ్య రామయ్యా, దశరథ పుత్రుడవయ్యా అయోధ్య రామయ్యా, తండ్రి ఆనాటి వరకు అడవులకు వెళ్ళితివయ్యా, తండ్రి ఆనాటి వరకు అడవులకు వెళ్ళితివయ్యా, అయోధ్యలో పురపూజనే కదా ఆనాటి రామ కథ నీ మరువలేను కదా, ఆ నీ మరువలేను కదా. శివధనసు చేతన బట్టి ఎక్కినా మెలమెల విరచి, శివధనసు చేతన బట్టి ఎక్కినా మెలమెల విరచి, తిరుల సీతమ్మ తల్లి కళ్యాణమాడితివయ్యా, తిరుల సీతమ్మ తల్లి కళ్యాణమాడితివయ్యా, అయోధ్యలో
ఆనాటి రామ కథ నేను మరువలేను కదా, ఆ నేను మరువలేను కదా.
నేను మరువలేను కదా. స్వామి నమస్కారం.
సంస్కారం లేని నమస్కారం ఎందుకు దుర్మార్గుడా?
నమస్కారం మీ దగ్గరే లేదు స్వామి.
ఏమి
కాదు స్వామి, కనీసం వాతావరణం చూసుకొని పోరు మీరు.
ఏమి ఏమైందిరా?
అంత జిగటకంపోజు రాగాల మీద పోతారు కదా స్వామి మీరు.
అంతేనంటావా?
కాదు సార్ స్వామి, ఏం ఒకటి వచ్చినావే
ఏమి ఇక్కడ నన్ను పిల్ల పిల్ల కార్యం? ఒకరు సరిపోతాం లేవయ్యా.
ఈ బుద్ధులు సరిపోతారు.
అవును.
కాదు స్వామి, పావుకొండ పట్టణమే శీలం చిన్నారెడ్డి వారి కొండమ్మ గారికి నవమాసాలు పుట్టిన ఉన్నాయి.
ఏమి? కొండమ్మ వారికి అవును
ఆ కొండమ్మకు ఒక ఆడబిడ్డ పుట్టింది.
పుడితే
ఆ బిడ్డకు పేరు పెట్టడానికి పిలిచినాను స్వామి.
ఓహో, నామకరణం చేయడానికి పిలిచారన్నమాట.
స్వామి నమస్కారం స్వామి.
నమస్కారం అమ్మా. సుఖీభవ సల్లగా వర్ధిల్లుమమ్మా.
బాగున్నారా స్వామి?
బాగున్నామమ్మా, మీరు బాగున్నారా?
బాగున్నాను స్వామి. నాకు ఆడబిడ్డ పుట్టింది, బిడ్డకు నామకరణం చేయండి స్వామి.
ఓహో, ఎన్ని గంటల సమయంలో ప్రసవించినదయ్యా?
కన్నీంటి ఏమో తెలుసు స్వామి, నాకేం తెలుసు, నేను కాపలా ఉన్నానా?
ఎన్ని గంటలు ప్రసవించినదమ్మా?
స్వామి శనివారము తొమ్మిది గంటల పైన.
ఏమి? అవును. ఏమయ్యా, తొమ్మిది గంటల పైన?
పైన అల్ల కిందనే పుట్టిండేది.
డేయ్,
మా నీకు తెలియదు కమ్ముండమ్మా.
ఏమి?
నువ్వు బిడ్డను కనేటప్పుడు నీకు తెలియదు అయిపోయిందా?
అవునులే
కిందనే బిడ్డ పుట్టిండేది.
అవునా?
స్వామి.
తొమ్మిది గంటల పైన పది గంటల లోపల ప్రసవించినది అంటున్నావు.
చక్కలు తీసుకురాకూడదు నువ్వు.
ఏం చెక్కలు?
రామ.
రామే నమ్మినా కోలుకుంటపల్లి గంగలో పైవారంటే ఎట్టుండో
అవును అవును, అది చక్కగా ఉంటుందయ్యా.
చూడలే
ఏమమ్మా, శనివారం నాడు ప్రసవించినది నక్షత్ర నామధేయమని అరికాలి తామర పుష్పము పట్టున చింతామణి కలిగి శనివారం నాడు ప్రసవించినది కనుక శ్రీ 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 అన్న అక్షరముతో శీలము చిన్నమ్మ అని నామకరణం చేశానమ్మా.
చాలా మంచి పేరు పెట్టారు స్వామి.
అవునమ్మా. మరి మాకు మనిషిని వర్తమానాలు ఇస్తే వెళ్ళొస్తామమ్మా.
మీకు కావాలి చూడండి.
స్వామి ఇంకా మీరు పోతారా? ఎప్పుడు పోతారు స్వామి?
ఎక్కడికి వెళ్దాం?
ఏయ్ స్వామి, మీకు కావాల్సిన ఇస్తాను, మీరు బయలుదేరండి.
అట్టనల్లమ్మా.
అవునరా,
కా స్వామి ఎప్పుడు పోతావు స్వామి?
ఏమి నేను వెళ్తున్నాను కానీ సుమోలు అన్ని చేర్చు అన్ని అక్కడికి
తీర్థయాత్రలకు ఎప్పుడు పోతారు రండి.
తీర్థయాత్రగా. ఇప్పుడు ఏ వారం ఈరోజు?
ఈ పొద్దు ఈ పొద్దు ఈ పొద్దు తెల్లారితే ఆదివారం స్వామి.
తెల్లారితే ఆదివారం.
ఇప్పుడు సండే ఆల్రెడీ ఆదివారం జరిగి వచ్చింది.
ఏం తక్కువలే, పద్దన్నే ఒక కేజీ మటన్ చెప్తా.
ఏమి
మా ఊర్లో రామయ్యకు ఫోన్ చేసి చెప్తా, రెండున్నర భాగం పక్కన పెట్టారు.
ఏంది అటువంటి తినవు నాయన.
ఒరేయ్, బాగున్నాలంటే బ్రహ్మదేవ సమానరా.
అందుకే మా మటన్ కూడా మూడు వందల పైన అయిపోయింది.
నోరుమై, మాంసాహారం కాదురా.
బ్రహ్మదేవుడు బ్రాహ్మణుడు అంటే బ్రహ్మదేవునితో సమానం.
బ్రహ్మదేవునితో సమానం.
అటువంటి బ్రహ్మదేవునికి ఎలా మనము మర్యాద చేయాలి తెలియదా నీకు?
ఆయన తెలుసు స్వామి.
ఏం తెలిసింది?
కోడిగుడ్లు ఉడకబెట్టి దాచిపెట్టి
అటువంటి కాదురా దుర్మార్గుడా, చక్కగా ముద్దపప్పు ఇవ్వాలి.
ఉడకబెట్టి దాచిపెట్టి బా ముద్దపప్పు మేబీ
కాదు నాయన, పాలు పెరుగు నెయ్యి.
అట్లాంటివి కాదమ్మా. స్వామి చెప్తాడు ముద్దపప్పు మాత్రమే కాదంట, అంటే గుండికాయలు మాత్రం వేసి
అటువంటి కాదురా దుర్మార్గుడా.
ఎందుకు చెప్పుకోవాలి స్వామి?
ఏమి?
ఇంతకుముందు మటన్ కొనాలంటే మూడు వందలు పెడితే ఏడం దొరుకుతాండే, ఇప్పుడు ఎనిమిది వందలు కూడా దొరకలే.
అవులే అవులే, దానికి నేను బాధ్యుడా?
నీ పుణ్యమా అని
నీలాంటి వాళ్ళు తినబట్టే అవన్నీ అట్లయింది.
ఏం చేస్తారు స్వామి? ఫ్రెండ్ సర్కిల్ మీరు వెళ్ళిపోతారు.
అవులే.
పోండి సార్ మీరు.
తలారి,
అమ్మా
మరి స్వాములు వచ్చారు, బిడ్డకు చిన్నమ్మ నాకు చేశారు.
అవును
మరి బిడ్డ ఎదుర్కోవడానికి ఒక మంచి జోరు పాట పాడదాం నాయనా.
అలాగే అమ్మా. చూడండి, ఆనాడు కర్ణాటక రాజ్యంలో పాల్గొన్న.